హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాక్య విభూతి అనే శీర్షికలో bhagawan శ్రీ satyasai బాబా వారి ఉపదేశం తెలుసుకుందాం. సాయి శరణం, బాబా శరణం. మన క్రియలు పవిత్రముగా ఉండాలి. తర్వాత చెడ్డ చూపులు. కీచకుడు మహాపతివ్రతమ తల్లి అయిన మహాసాధ్వి అయిన ద్రౌపదిని చెడ్డ చూపులు చూశాడు. అలాంటి కీచకునికి ఏ గతి పట్టింది? తలను బ్రద్దలు చేశాడు భీముడు. ఈనాడు కీచకుని పేరు పెట్టుకోవటానికి ఎవరూ ఇష్టపడరు. కీచకుడని మగవారిలో పేరు ఉంటున్నదా? ఈ విధముగా నిత్య జీవితంలో జరిగే ప్రతి విషయంలో చెడ్డ తలంపులు, చెడ్డ మాటలు, చెడ్డ వినికిడి, చెడ్డ చూపులు ఇవన్నీ మానవునకు విరుద్ధమైనవనే సత్యాన్ని మనకు నిరూపణ చేస్తున్నాయి. రామాయణ భారత భాగవత ఇతిహాస పురాణముల యందు పవిత్రమైన మార్గమును ప్రబోధిస్తున్నాయి. మన నడతలు మంచివిగా ఉంటూ ఉండాలి. ఫలానా వ్యక్తి మంచి చెడ్డ అని వాని స్వరూపమును చూసి మనం చెప్పలేము. ఇది అసాధ్యము. తన నడతను బట్టి మంచిగా ఉంటే ఇతను చాలా మంచివాడండి అంటాం. చెడ్డగా ఉంటే దుర్మార్గుడు అంటాం. వాని పనులను బట్టి వాని మంచి చెడ్డలను నిరూపణ చేస్తున్నాం. కనుక మన క్రియలు పవిత్రమైన క్రియలుగా ఉండాలి. ఓం శ్రీ సాయిరామ్.